రావణ బ్రహ్మ శివాలయం ఇది ఇక్కడ బ్రహ్మసూత్రంతో కొలువై ఉంది. దీని గురించి ఇక్కడ మన పూజారి గారిని అడిగి పూజారి గారి మాటల్లో తెలుసుకుందాం. స్వామి, ఇక్కడ ఇది కొవ్వూరులో ఉంది కదా, ఈ ఆలయం గురించి, ఈ ఆలయ విశిష్టత గురించి, ఇక్కడ అంటే సహజంగా ఇలా రావణ బ్రహ్మ ఇలా ఉండరు కదా, దీని యొక్క ప్రాధాన్యత ఏంటి మీ మాటల్లో మాకు తెలియదు.
ఇది బ్రహ్మసూత్ర కలిగిన లింగం అండి. ఇది సంవత్సరాలు, ఇది క్రీస్తు శకం 800 సంవత్సరాల క్రితం నాటి యొక్క శివలింగం. ఈ శివలింగంలో ఇది కావాలి, ఇది మహిమగల శివలింగం అంటారు. ఈ శివలింగంలో బ్రహ్మసూత్రం కలిగినటువంటి చూసారా, ఆ మధ్యలో రేఖలు ఉన్నాయి చూసారా, ఆ మూడు రేఖలు ఏంటంటే బ్రహ్మసూత్రాలు సూత్రాలు. ఇవి అరుదైన శివలింగం అండి. ఈ యొక్క శివలింగం దగ్గర భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్మలమైనటువంటి కోరిక కోరుకుంటే, న్యాయబద్ధంగా ఉంటే ఆ స్వామి తప్పకుండా ఆ కోరికలన్నీ కూడా సిద్ధించేలా చేస్తారండి.
మీకు అంటే ఇక్కడ మీరు రోజు ఇక్కడ స్వామికి అర్చన చేస్తా ఉన్నారు కదా, మీకు స్వయంగా కలిగిన అనుభూతి ఏదైనా ఉంటే మా
అవునండి. మాకు స్వయంగా అంటే ఇదివరకు మాకు కూడా ఏమి ఉండేది కాదండి. ఇక్కడికి వచ్చాక ఈ స్వామి యొక్క దయ వల్ల రోజు రోజుగా అభివృద్ధి చెందుతూ వచ్చాం. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క ఎన్నో కోరికలన్నీ కూడా నెరవేర్చే స్వామి ఆయన. ఈ అంతేకాకుండా ఈ యొక్క శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది గోదావరి ముందు ఉన్నటువంటి నది ముందు ఉండడం వల్ల, నదీ ప్రవాహంలో ఉండడం వల్ల చక్కగా ఎంతో ఇది. అలాగే ఇది చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా గౌతమ మహాముని యొక్క తపస్సు చేసిన చోటండి ఇది.
అంటే సహజంగా ఇప్పుడు విఘ్నేశ్వరుడు స్వామివారు ఇలా మనం ఎక్కడైనా నది ఒడ్డున చూస్తామండి. ఇలా ఈ రావణాసురుడు ఇక్కడ ఇలా శివలింగం పట్టుకొని ఉన్నారు కదా, దీని యొక్క అర్థం ఏంటి?
రావణాసురుడు ఏంటంటే ఈయన శివుడి యొక్క పరమ, ఆయన అపర శివభక్తుడండి. అందుకని ఇక్కడ తెచ్చి పెట్టడం జరిగిందండి.
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టారు సుమారుగా?
ఇది సుమారు ఒక 5, 10, 5, 6, 7 సంవత్సరాల క్రితం పెట్టిందండి.
స్వామి అయితే
ఇది లింగం అంటే లోపల గోదావరిలో దిగితే ఇక్కడ ప్రతిష్ఠించామండి.
ఎప్పటి నుంచో, అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇది చెప్పడం అయితే ఇది కొన్ని 800 సంవత్సరాల నాటికి లింగం అండి ఇది.
అంటే ఇది ఎవరైనా వచ్చి వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు పూజించుకోవచ్చు.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి 24 గంటలు కూడా ఏ సమయంలో వచ్చినా కూడా ఆయన యొక్క దర్శన భాగ్యం కలిగేలాగా, అలాగే భక్తులు తన నిర్మల భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి స్వయంగా స్వామివారిని తాకి ముట్టుకుని అభిషేకం చేసేలా స్వామివారు పెట్టామండి.
Thank you అండి.
సంతోషం.